Hi friends, welcome back to Ani's kitchen 1122. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసిన ఆర్డర్ అయితే ఈరోజు అయితే డెలివరీ అయ్యిందండి. అసలు ఏమొచ్చాయి ఏంటి అనేది అయితే వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఫస్ట్ ఓపెన్ చేయగానే 2 బాక్సెస్ అయితే వచ్చాయండి. ఇంకోండి అవే ఈ బాక్సెస్. ఫస్ట్ది అయితే రింగ్ లైట్ అండి, పక్కన ఉన్నదైతే ట్రైపాడ్ అండి. రింగ్ లైట్ ట్రైపాడ్ అయితే వస్తున్నాయి కదా, ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా వీడియోస్ బాగా పడాలని అయితే తీసుకుంటున్నారు కదా. నేను యూట్యూబ్లో చూసి అయితే ఇది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టానండి. తక్కువ రేట్కే వచ్చింది. ఎవరికైనా కావాలంటే చెప్పండి, కామెంట్ బాక్స్లో అయితే లింక్ అయితే పెడతానండి. ఇంకా చూసారు కదా, ఫస్ట్ది ఓపెన్ చేస్తే ఇలా రింగ్ టైప్ అయితే వచ్చింది. అండ్ సెకండ్ వన్ వచ్చి ఇలా 3 స్టాండ్స్ కింద వచ్చి ఒక స్టాండ్ అయితే వచ్చిందండి. ఈ స్టాండ్ పైన రింగ్ లాంటిది అయితే మనం ఫిక్స్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఇది కింద నేల మీద నిలబడటానికి వీలుగా 3 స్టాండ్స్ కింద అయితే వచ్చాయండి. దాని మీద మనకి ఎంత హైట్ కావాలో అంత హైట్ వరకు కూడా మనం అడ్జస్ట్ చేసుకొని చూపిస్తున్నాను కదా మీకు వీడియోలో. అలా అయితే గొట్టంలా అయితే వస్తుందండి. అంటే మనకి ఎంత హైట్ కావాలంటే అంత హైట్ 6 ఫీట్స్ వరకు వస్తుందండి. అది మనకి అంత హైట్ అంత అవసరం ఉండదు కదా, ఎంత కావాలంటే అంత అయితే అడ్జస్ట్ చేసుకోవాలండి. పైన అయితే మాత్రం ఆ రింగ్ లైట్ ఉంది కదా, ఆ లైట్ అనేది అయితే మనం ఫిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, నేను ప్లగ్ పెట్టి అయితే చూపిస్తున్నాను మీకు. ఇలా అయితే ఫిక్స్ చేసుకోవాలండి. దాంతోపాటు ఇది కూడా ఇచ్చాడు, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అది ఇచ్చాడు. అండ్ అక్కడ ఫిక్స్ అయితే చేశానండి. నేను చెప్పాను కదా ఫిక్స్ చేసుకోవాలని చెప్పేసి. మధ్యలో అయితే ఒకటి కనిపిస్తుంది కదా రింగ్కి మధ్యలో, అక్కడైతే ఫోన్ అయితే ఫిక్స్ చేసుకోవాలండి. ఆ లైట్ అనేది మనం వీడియోస్ చేస్తుంటే ఆన్ చేసుకోవడం వల్ల వీడియో అనేది క్లారిటీగా వస్తుంది అండ్ మంచి లైటింగ్ ఎఫెక్ట్ కూడా బాగుంటుందండి. చూసారు కదా, నేను ఇలా లైట్స్ అనేది ఆన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఒకదాని తర్వాత ఒకటి కలర్స్ కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. ఏ కలర్ వైట్ కావాలంటే వైట్, కొంచెం బిస్కెట్ కలర్ కావాలి బిస్కెట్ కలర్, అలా కలర్స్ అనేది అయితే చేంజ్ అయితే అవుతున్నాయండి. ఒక చిన్న బాక్స్ లాంటిది అయితే ఇచ్చాడు కదా, దాంట్లో మనం నొక్కోవడం వల్ల ఒకదాని తర్వాత ఒకటి అయితే కలర్ అనేది అయితే చేంజ్ అయితే అవుతుంది. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నాను నేను. చాలా అంటే చాలా బాగుందండి. యూట్యూబ్ వీడియోస్ చేసుకోవడానికి అయితే చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. అండ్ మన ఛానల్ అయితే కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు నేనైతే తీసుకున్నాను. అండ్ అలా ఎవరైనా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు అయితే ఇదైతే తీసుకోండి, మంచిగా వీడియోస్ చేసుకోవడానికి అయితే ఉపయోగపడుతుంది. క్వాలిటీ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. ఎలా ఉంది ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.